జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. బిడ్డ, ఈ శుక్రవారము నీ జీవితంలోకి నేను ప్రవేశిస్తున్నాను. ఈ ముక్కోటి రోజున నీకు వాగ్దానం చేస్తున్నాను. ఈ సత్య ప్రమాణం నీకు నీ యొక్క కోరికను తీర్చడానికే చేస్తున్నాను బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్న కోరికను నెరవేరుస్తాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏ సందేశాన్ని ఇస్తున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. బిడ్డ, నీ కోరిక తప్పకుండా తీరుతుంది, దిగులు చెందకు, వెంటనే నా యొక్క చేతిని తాకు అని అమ్మ చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అమ్మవారి సందేశం అమ్మవారి మాటల్లోనే విందామండి. బిడ్డ, నేను చెప్పినట్లుగానే నీ జీవితంలో జరుగుతుంది. నీవు ఎదురు చూసేది నెరవేరుతుంది. అంతా నేను చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. ఈ వారాహి అమ్మ వాక్కు ఫలించబోతుంది. రేపు ఒక్కరోజు ఎదురు చూడు, ఓపికగా ఉండు. తర్వాత ఉదయం జరిగేది చూసి నీవే ఆనందపడతావు. నేను చెప్పింది జరగలేదు అంటే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది. తప్పకుండా ఇది రాసిపెట్టిన విధి తల్లి. నీకోసమే నేను నీ ముందుకు ఈ శుక్రవారం వస్తున్నాను బిడ్డ. నీకు నాకు ఒక అనుబంధం ఏర్పడింది బిడ్డ. నా గురించి నీకు పూర్తిగా తెలియదు, కానీ నీ మన మధ్య బంధము అనేది ఉంది. ఆ బంధం ఇప్పుడు మరింత బలపడుతుంది. నన్ను ఎవరని నువ్వు అమ్మ అమ్మ అని పిలుస్తున్నావు చెప్పు? అదే తల్లి, నీకు నాకు ఉన్న బంధం, పూర్వజన్మల సంబంధం. జన్మ జన్మల నుంచి కూడా మన ఇద్దరి మధ్య అనుబంధం ఏర్పడుతూ వచ్చింది అమ్మ. నువ్వు చేసిన పుణ్యఫలాల వల్ల ఈ జన్మలో నేను నీ ముందుకు కూడా వస్తున్నాను. నీ భారాన్ని నేను మోయలేదు అంటే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో తల్లి. ఇప్పుడు నీవు పడే వేదన నుండి పూర్తిగా తప్పించడానికి నేను వస్తున్నాను. నీకు ప్రతిరోజు సందేశాలను, సంకేతాలను అవసరమైనప్పుడు నీకు సహాయం కూడా చేస్తూనే ఉన్నాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను. ఇప్పుడు నీవు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు కదా, అది ఏదైనా సరే నువ్వు గెలిసే తీరుతావు. ఆ పనిని సగంలో ఆపకుండా నమ్మకంతో ధైర్యంగా ముందడుగు నడువు. నీవు కన్ఫ్యూజ్ అవ్వకుండా స్థిర నమ్మకంతో ఉండు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా ఏ నిర్ణయానికి కూడా రావద్దు. అన్నీ నీకు అన్నీ నాకు తెలుసు కదా తల్లి, అంతా సరిచేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నన్ను ఎవరూ కూడా అడ్డుకోలేరు బిడ్డ. నువ్వు నడిచే మార్గంలోనే నేను కూడా ప్రయాణిస్తాను. అన్ని చోట్ల నేను ఉంటాను.
మొదట మొట్టమొదట నీవు ఎవరు అని తెలుసుకో. మనసు నిశ్చలంగా ఉంచుకో. నిన్ను నీవు స్థిమితంగా ఉంచుకో. వారాహి కాపాడు అన్నప్పుడే నా అడుగు నీ వైపు పడింది అమ్మా. అప్పుడే నీ కర్మఫలాలు తగ్గించే ప్రయత్నం చేస్తున్నాను. నీ పూర్వజన్మల కర్మఫలాలు కూడా తొలగించే పనిలోనే ఉన్నాను. నీ చెడు సమయానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను. నీవు ఆశపడిన జీవితాన్ని ఆశపడినట్లుగా జీవించే సమయం కోసమే నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, అది నీకు అందించేలాగా నేను చేస్తాను. నా దగ్గర ఉన్న సంపదను నీకు అందేలా చేస్తాను. ఇక నీ మనసులో ఉన్న అసంతృప్తిని ప్రక్కన పెట్టి సంతోషకరమైన జీవితాన్ని మొదలుపెట్టు. నువ్వు ఎదురు చూసిన జీవితం అందుకునే సమయం అందుకునే సమయము అనేది నీకు ఆసన్నమైపోయింది. అన్నీ కూడా జరుగుతాయి. నేను చెబుతున్నాను కదా తల్లి, అన్నీ జరుగుతాయి. నిర్భయంగా ఉండు. ఈ శుక్రవారం మంచి వార్తలతో, మంచి సంకేతాలతో నీ జీవితంలోకి నేను అడుగు పెడుతున్నాను. ఇక అన్నీ జరుగుతాయి అనే నమ్మకం నీలో కలుగుతుంది. నీకు నమ్మకం కుదిరే సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. నీ ముఖంలో ఆనందకరమైన చిరునవ్వును తీసుకువస్తాను. నమ్మలేని సంతోషాలు నీ జీవితంలోకి వస్తాయి. మంచి ఆశ్చర్యాలు జరుగుతాయి తల్లి. ఎప్పుడు అమ్మా అని నువ్వు ఇలాగే చెబుతున్నావు అని అనుకోకు. నిశ్చయంగా నీ జీవితంలో మార్పులు వచ్చే తీరుతాయి. నాకు ధన్యవాదాలు చెప్పడానికి నా గుడి దగ్గరకు నువ్వే తప్పకుండా వస్తావు. నువ్వు అనుకున్నది సాధించిన తర్వాత నీ మనసు ఎంతో ఆనందంతో నిండిపోతుంది. అప్పుడు నీవే నా దగ్గరికి పరుగు పరుగున వస్తావు. నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని అలాగే నిన్ను చూడటానికి కూడా నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా అని అమ్మవారైతే మంచి సందేశాన్ని మనకి ఈరోజు తీసుకువచ్చారండి. అమ్మవారు చెప్పినట్లుగానే మనం కూడా అమ్మవారి మీద నమ్మకంతో ఉంటే తప్పకుండా అమ్మవారు మన జీవితంలో అద్భుతాలు కలిగిస్తున్నారని మనకి ఈ ముక్కోటి రోజున మాట కూడా ఇచ్చారు. కాబట్టి తప్పకుండా మీరు అనుకున్న పని సక్సెస్ అనేది అవుతుంది. వారాహి అమ్మని నమ్ముకున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలు అనేవి జరిగినాయండి. ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు, ఎంతోమంది వాళ్ళ జీవితాల్లో వారాహి తల్లి చూపిన అద్భుతాల గురించి చెబుతున్నారు. కాబట్టి తప్పకుండా అమ్మవారిని నమ్మండి. మీకు దగ్గరలో ఎక్కడైతే వారాహి అమ్మవారి గుడి ఉంటుందో తప్పకుండా ఒక శుక్రవారం రోజు మీరు వీలు చూసుకొని డబ్బులు ఖర్చు అవుతాయని బాధపడకుండా ఒక్కసారి అమ్మవారి దర్శనానికి ఒకే ఒక్కసారి వెళ్ళి చూడండి. మీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులను చూసి మీరే నోటి మీద ముక్కున వేలేసుకుంటారు అనేటట్టుగా మీ జీవితంలో మార్పు అనేది అమ్మవారు తీసుకువస్తానని చెబుతున్నారు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఉండండి. అలాగే మీరు ఏ పని చేయకుండా కూర్చోవడం కాదండి. మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దాని గురించి మీరు శ్రమించండి. ఆ కష్టానికి ఫలితము అమ్మవారు మీ మీద కురిపించి మీ జీవితంలో ఆనందకరమైన జీవితాలను జీవితాన్ని గడిపేలాగా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తున్నారు. ఈ వీడియో ద్వారా మీకు ఒక చక్కటి సందేశాన్ని, ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి మార్పును అమ్మవారు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా మనము నమ్మ నమ్ముదామండి. ఎందుకు అంటే మన నమ్మకమే మనకి సగం ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో మీ యొక్క పనిని స్టార్ట్ చేయండి. మంచి అద్భుతాలను, మంచి విజయాలను మీ జీవితంలో సంపాదించుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.